చూసుకున్నట్టయితే మూడే మూడు పథకాలు ఉండేవి అప్పట్లో. ఒకటి రెండు వందలు ఇచ్చేటువంటి వికలాంగులు, వితంతువులు, వృద్ధులు ఒక పెన్షన్. ఇంకొకటి రెండు లక్షలు ఉండేటువంటి ఆరోగ్యశ్రీ. అదేవిధంగా మూడోది రెండు రూపాయలకి నాలుగు కిలోలు బియ్యం. ఎప్పుడైతే విజయవాడ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ శాసన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టారో ఆ రోజే ప్రతి పేదవాడికి రెండు వందలు వచ్చే పెన్షన్ సరిపోదనే ఉద్దేశంతో ఆ రెండు వందల పెన్షన్ ని ఈ రోజు రెండు వేలు చేసిన ఘనత మన తెలుగుదేశం పార్టీ దాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా రెండు రూపాయలకి ఇచ్చే నాలుగు కిలోల బియ్యాన్ని రూపాయికే ఐదు కిలోల బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉందని గుర్తు చేస్తా ఉన్నా పైకి అని గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా ఏదైతే పేదవాడికి కిడ్నీ ఆపరేషన్ అయినా, లివర్ ఆపరేషన్ అయినా, యాక్సిడెంట్ లో అయినా, ఏదైనా సరే, ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే రెండు లక్షలు ఉండేటువంటి ఆరోగ్యశ్రీని ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఐదు లక్షల రూపాయలు చేశారని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా యువత ఎవరైతే నిరుద్యోగంతో బాధపడతా ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి నెల రెండు వేల రూపాయలు కుటుంబంలో ఎన్ని మంది నిరుద్యోగులు ఉంటే అన్ని మందికి ఇస్తా ఉన్నటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని ఎన్ని అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా ముందుకు తీసుకెళ్లినటువంటి ప్రభుత్వాన్ని మనందరం గుర్తుపెట్టుకుని ఓటేసే బాధ్యత ఉందా లేదా ఈ సందర్భంగా మీ అందరినీ అడుగుతా ఉన్నా. అదే విధంగా ఏ రోజైతే రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా bonda uma గారు ఎన్నికయ్యారో ఆ రోజు ఈ నియోజకవర్గ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే ఏ మాత్రం కూడా అభివృద్ధి లేని పరిస్థితి. మనకన్నా ముందు ఐదేళ్లు పాలించినటువంటి మాజీ శాసనసభ్యులు malladhi vishnu గారి హయాంలో ఒక్కసారి ఈ నియోజకవర్గం చూసుకున్నట్టయితే ఏ మాత్రం కూడా ఈ నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా ఏ విధంగా మార్చి డబ్బులు చేసుకోవాలని ఆలోచించాడే కానీ ఏ మాత్రం అభివృద్ధి చేయాలి, రోడ్లు వేయాలి, అక్కడ సింగనగర్ దగ్గర ఉన్నటువంటి చెత్త డంపింగ్ యార్డ్ ని తరలించాలని ఒక ఒక్క ఉద్దేశం కూడా లేకుండా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పరిపాలించినటువంటి పరిస్థితి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు ఇదే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో bonda uma గారు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ప్రతి డివిజన్ లో తార్ రోడ్లు, సీసీ రోడ్లు, ప్రతి రోడ్లో ఎల్ఈడి బల్బులు పెట్టించి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితిని ఒక్కసారి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన హామీలే కాదు, చెప్పిన హామీలే కాదు, ఇవ్వనివి చెప్పనివి కూడా పూర్తి స్థాయిలో ప్రతి హామీని నెరవేర్చి ఏదైతే పేదవాడికి పట్టంటి అన్నం తగ్గించాలనే ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ నియోజకవర్గ అభ్యర్థిగా నుంచోబోతున్న మన bonda uma గారిని గెలిపించాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పండి సోదరులారా అని అడుగుతా ఉన్నా.
ఎందుకంటే ఏదైతే రెండు వందలు ఉండేటువంటి పెన్షన్ లో కూడా ఎన్నో అవినీతి అక్రమాలు ఉండేటువంటి పరిస్థితి. కానీ ఈనాడు ఈ రెండు వేలు ఇచ్చే పెన్షన్ లో అవినీతి కూడా లేకుండా పూర్తి శాతం ఈ రోజు వృద్ధులకు అందుతా ఉందా అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం వల్లే అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా సీఎం సహాయ నిధి అనుకోకుండా ఎవరికన్నా హాస్పిటల్లోకి వెళ్ళి పరిస్థితుల్లో బిల్లులు ప్రభుత్వానికి పెట్టుకుంటే పూర్తి స్థాయిలో యాభై శాతం వరకు ప్రభుత్వం నుంచి ఆర్థికంగా వెనకొస్తేటువంటి పరిస్థితి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మన భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా సీఎం సహాయ నిధి కానీ చంద్రన్న బీమా కానీ లేనటువంటి పరిస్థితి. ఒక్క మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ రోజైతే ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అయ్యారో ఆ రోజే ఈ శాసన ఈ యొక్క రాష్ట్రానికి ఈ పథకాలు అందాయని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఏ అమ్మా మాట్లాడుకో, ఏ మాట్లాడు. ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు విజ్ఞతతో ఆలోచించాలి. ప్రతి ఒక్క పౌరుడు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఏ ముఖ్యమంత్రి చేతిలో పెడితే బాగుంటుంది, ఏ శాసనసభ్యుడు చేతిలో ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా ఆలోచించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అది ఎవరన్నా ఉన్నారు అంటే రాష్ట్రంలో మన చంద్రన్న, సెంట్రల్లో మన ఉమ్మన్న అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. తప్పకుండా పిల్లల భవిష్యత్తుని వాళ్ళ భవిష్యత్తుగా భావించి రానున్న ఐదు సంవత్సరాల్లో కూడా పరిశుద్ధమైన పాలన అందించాలని ఒక దక్షతతో ముందుకు వ్యక్తి bonda uma అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. తప్పనిసరిగా మీ అందరి ఆశీస్సులు ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగులో వచ్చారో అదే విధంగా ఇచ్చి మంచి నాయకుడిని, అభివృద్ధి చేసే నాయకుడిని, మన సమస్యలు చెప్పినప్పుడు పట్టించుకుని తీర్చే నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కల్తీ మద్యం కేసులు పద్నాలుగు మందిని పొట్టను పెట్టుకున్న నాయకులు మనకొద్దు. అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్ళి ఈ యొక్క సెంట్రల్ నియోజకవర్గాన్ని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా తీర్చిదిద్దాలనే కంకణంతో ముందుకెళ్తున్న bonda uma గారినే మనకు కావాలని ఈ సందర్భంగా ప్రజలు వచ్చి ముందుకు ఈ రోజు చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ పెట్టుకున్న నమ్మకాన్ని తప్పనిసరిగా వమ్ము చేసుకోకుండా ముందుకు తీసుకెళ్లే బాధ్యత bonda uma గారు తప్పనిసరిగా తీసుకుంటారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జరగబోయే ఏప్రిల్ పదకొండో తారీఖు ఎన్నికల్లో తప్పనిసరిగా అఖండ మెజారిటీతో మీ అందరు వేసే అమూల్యమైన ఓట్లతో తప్పనిసరిగా ఆయన సైకిల్ నుంచి సెంట్రల్ నియోజకవర్గాన్ని నుంచి సైకిల్ కి యాభై వేల మెజారిటీతో వెళ్తారని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ప్రజలందరికీ మీ అందరూ ఆలోచించాలి. మీ అందరూ తప్పనిసరిగా మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ యొక్క రాష్ట్రాన్ని ఎవరైతే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారో వాళ్ళకే మీరు ఓట్లు వేయాలని సందర్భంగా గుర్తు చేస్తూ తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ప్రతి ప్రతి డివిజన్ ని ఒక మోడల్ డివిజన్ గా తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతోనే పనిచేస్తా ఉంది తెలుగుదేశం ప్రభుత్వాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పూర్తి స్థాయిలో ప్రతి డివిజన్ లో ఉన్నటువంటి సమస్యలను, ప్రధానమైన సమస్యలన్నింటినీ తీర్చాం. డ్వాక్రా అక్క చెల్లెలకు లక్ష రూపాయలు మొదట్లో వేసాం. మళ్ళా మొన్న కూడా డ్వాక్రా మహిళలకు ఎవరైతే గ్రూపులో ఉన్న ప్రతి మహిళకి పదివేల రూపాయలు అందాయి. ఏ ప్రభుత్వం చేసిందమ్మా మనకి ఈ విధంగా అని ఈరోజు అడుగుతా ఉన్నా. ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం మన సెంట్రల్ నియోజక శాసనసభ్యుల వల్లే ఈ అన్ని పథకాలు మనకు అందాయి, ఎటువంటి అవినీతి లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మీరందరూ ఆశీస్సులతో తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో bonda uma గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, రానున్న ఐదు సంవత్సరాలు మనకెంతో కీలకమైనవి. మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం కొనసాగాలన్నా, ఎటువంటి అవినీతి లేకుండా ముందుకెళ్లాలన్నా సరే ఇక్కడి నుంచి bonda uma గారు రాష్ట్రంలో నుంచి చంద్రన్న మనకి ముఖ్యమంత్రిగా రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఇప్పుడు చాలా సేపు వరకు నాతో పాటు సైకిల్ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, ఏప్రిల్ లెవెన్త్ మనం వేసే ఓటు ఎవరికమ్మా? మరొక్కసారి చెప్పు, మన ఎన్నికలు గుర్తేంటయ్యా? మనం ఓటేసే నాయకుడు ఎవరయ్యా? మనం మనం ఓటేసే నాయకుడు ఎవరయ్యా? మన ఎన్నికలు గుర్తేంటయ్యా? ధన్యవాదాలు.
వర్ధిల్లాలి మనభవన.